మానసిక స్థితి సరిగా లేని ఓ బాలికపై అత్యాచారం జరిగింది. ఈ మానుష ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో చోటు చేసుకుంది. అనారోగ్యంతో బాధపడుతున్న ఆ బాలికను ఈ నెల 10న వారి కుటుంబ సభ్యులు దుమ్ముగూడెం మండలంలోని నర్సాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లారు. అయితే ఆమె పరిస్థితిని గమనించిన వైద్యులు సందేహం రావడంతో పరీక్షలు చేయగా ప్రెగ్నెంట్ అని తేలింది. ఇక బాలికకు తల్లి కూడా లేకపోవడంతో వైద్యులు ఐసీడీఎస్ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఐసీడీఎస్ అధికారులు ఎప్పటికప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ఈ దారుణానికి ఒడిగట్టిన వ్యక్తి ఎవరా అంటూ విచారిస్తున్నారు.
ఐసిడిఎస్ ప్రాజెక్ట్ దుమ్ముగూడెం అండి. ఈ నర్సాపురం సెక్టర్ పరిధిలో మాకు నర్సాపురం పిహెచ్సి నుంచి డాక్టర్ గారి ద్వారా ఒక అమ్మాయి ఇట్లా గర్భిణి అనే విషయము చెప్పారు. ఈ అమ్మాయి ఎవరు అని మేము వెళ్ళి విచారణ చేసాము, ఎక్కడ ఏంటి అనేది. నడికుడిలో ఈ అమ్మాయి అన్నమాట. వాళ్ళ ఆ విలేజ్లో వెళ్ళి ఆ అమ్మాయిని పరిశీలించగా ఆమె MR, mentally retarded person. So ఆమె తన పనులు కూడా ఏమీ చేసుకోలేని స్థితి ఆమెది, మాటలు కూడా ఎక్కువ మాట్లాడదు. ఆరింట్లో వాళ్ళ నాన్న ఆమె ఇద్దరు మాత్రమే ఉంటారు. తల్లి కూడా లేదు తనకి. చిన్నప్పుడే తను పుట్టిన వెంటనే తల్లి కూడా వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి తండ్రి సంరక్షణలోనే ఉన్నది. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అయితే ఏడో నెల ప్రెగ్నెన్సీ. ఆమెకు డెలివరీ డేట్ కూడా నెక్స్ట్ సెప్టెంబర్ 11 అట్లా చెప్పారు స్కానింగ్లో వచ్చిన డేటు. ప్రస్తుతానికైతే ఆ అమ్మాయికి మేము అక్కడికి వెళ్ళి మిగతా చుట్టుపక్కల వాళ్ళతో కూడా మాట్లాడాము. వారందరూ కూడా ఏంటంటే